గౌరవనీయులు పెద్దలు దుబ్బన్న వారి చేతుల మీదుగా స్వాగతం సుస్వాగతం సార్. మీ యొక్క అమూల్యమైన వస్త్రాలతో మీ జత యజమాని శాలువతో సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఆర్గనైజర్ కమిటీ మెంబర్స్ తరపున మీరు ఈ సభా ప్రాంగణానికి welcome సార్.
అన్నా, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భాస్కర్ల చంద్రశేఖర్ గారి
అన్ని వీడియోలు తీసి అప్లోడ్ పెడతాను.
అప్పుడు పెడతాను.
అలాగే ఎస్ కాశీవాల్ గారి చేతుల మీదుగా
ఇక్కడ సిగ్నల్ రాదన్నా ఏమే కానీ. అంటే దానికి బిట్రేట్ అని ఒకటి ఉంటుంది.
సార్, చర్నకోల ఎటు తిరగాలంటే మన సైకిల్ చక్రం తిరుగుతుంటే అట్లా తిరగాల. చర్నకోల మన సైకిల్ చక్రం ఎలా తిరుగుతుందో అలా తిరగాల. టీడీపీ నాయకులు అంటే ఆశాభాష ఉండకూడదు. ఓకే సార్, thank you. ఇచ్చేసేందుకు మీ యొక్క
కోరుతున్నాం.
హలో అన్నా, ఇది ఒక కాడికి ఊకుండా శ్రీ బంగారమ్మ మారేగౌడ్ గారు, లక్ష్మీమారి గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రోజు మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చివరి జత ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు భాస్కర్ల చంద్రశేఖర ఉపాధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు ఎస్ కాశీమణి గారు, మండల కన్వీనర్ టీడీపీ నాయకులు మీకు సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం.
అలా దయచేసి డ్రైవర్లు ఎవరైనా మధ్యలోకి వస్తే కఠిన చర్యలు తప్పు అన్నా.
మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు. ఎస్ కాశీమణి గారి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
కోర్టు ప్రాంగణంలోకి ఎవరు
అన్నా, నువ్వు ఊరుకున్నా ఇది ఒక్క కాడికి. రాడనుకున్నావా, రాలేడనుకున్నావా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయమైపోయాడు అనుకున్నావా? వారణాసిలో బతుకుతున్న.
వాడి వంశం మార్చుకున్నాడు అనుకున్నావా? అదే రక్తం, అదే పౌరుషం. ఆహా, మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు. టీడీపీ వారి కట్ట, కాసింవలి వారి కట్ట. ఆహాహాహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతాయి కాసు ఆకాశ. ఆహా, క్రిస్మస్ పండుగను మధ్య కన్నా. ఐలప్పైల తొగ్గు. ఆహాహాహా, పులి బోల్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటాడు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ టిప్పర్లారి వెళ్ళి స్కూటర్ ని గుద్దుతే ఎలా ఉంటుందో కాసింవల్లి గారు గుద్దుతే అలా ఉంటుంది. ఆహాహా, ఏ బిడ్డ, ఇది నా అడ్డా, కాసింవలి అడ్డా, సద్దం వారి అడ్డా, ఐలప్పైల తొగు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత పోస్తా కొడకల్లారా. ఆహాహాహా, ఏయ్ ఆహాహాహా.
సమయం ఐదు నిమిషాలు. క్రిస్మస్ పండుగ శుభ సందర్భాన ఈవేళ గౌరవనీయ పెద్దలు గౌరవ మండల కన్వీనర్ వారి కుటుంబం తరపున దాదాపుగా డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. క్రిస్మస్ పండుగ శుభ సందర్భాన ఒకే కుటుంబం నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. Border line, border line, border line. ఆహాహాహా. సమయం మీకు నాలుగు నిమిషాలు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు. ఆహా. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజర్ని లెఫ్టా రైటా టాపా బాటమా ఎద్దు నుంచి రెగబెట్టి కొక్కినా కొడక ఇంచు కూడా భయపడను. మూడు నిమిషాలు సమయం, మూడు నిమిషాలు. పెట్రోల్ లేకపోయినా మంట మండాలా. ఆహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అన్న బార్డర్ లైన్ గమనించాలా అన్న, నువ్వు ఎందుకు పోతున్నావు మధ్యలో మరి? సమయం మీకు రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో. ఇప్పుడుంది సినిమా. ఆ జనాలు గట్టిగా కేకలు, కేరింతలు. ఆహాహాహా. సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగుతూ రెండవ స్థానంలో కొనసాగవచ్చు. కేకలు, కేరింతలు. ఆహాహాహాహా. ఐలప్పైలహాహా. నలభై సెకండ్లు. సమయం మీకు ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. మూడు వేల నూట మూడు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించడం జరిగింది. మొదటి జత లాగిన దూరము మూడు వేల నూట ఎనభై ఏడు అడుగులు. మొదటి జత
మూడు వేల నూట ఎనభై ఏడు అడుగులు. ఇప్పుడు లాగిన జత నూట మూడు అడుగులు పదకొండు అంగుళాలు.